Hi friends, ఇప్పుడే అందిన వార్త, తీర్పు విడుదల, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవితకు మరోసారి నిరాశ ఎదురైంది. తనకు అనారోగ్యం కారణంగా ఈడీ, సీబీఐ కేసుల్లో బెయిల్ ఇవ్వాలని కోరుతూ కవిత దాఖలు చేసిన పిటిషన్పై విచారణను సుప్రీంకోర్టు వాయిదా వేసింది. ఈ కేసులో కవిత బెయిల్కు వ్యతిరేకంగా సీబీఐ కౌంటర్ పిటిషన్లు దాఖలు చేయగా ఈడీ చేయలేదు.
తమకు.
కౌంటర్ దాఖలు చేయడానికి సమయం ఇవ్వాలని ధర్మాసనాన్ని కోరగా ఈడీ అభ్యర్థన మేరకు ఈ కౌంటర్ దాఖలు చేసేందుకు సమయం ఇచ్చింది సుప్రీంకోర్టు. గురువారంలోపు కౌంటర్ దాఖలు చేయాలని ఈడీని ఆదేశించింది. తదుపరి విచారణను ఈ నెల ఇరవై ఏడునకు వాయిదా వేసింది. అయితే ఇటీవల లిక్కర్ స్కామ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసిన సంగతి తెలిసిందే. కాగా ఈరోజు కవిత బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరగనున్న తరుణంలో కవితకు ఖచ్చితంగా బెయిల్ వస్తుందని బీఆర్ఎస్ నేతలతో పాటు కార్యకర్తలు ఆశతో ఎదురుచూశారు. అయితే తాజాగా సుప్రీంకోర్టు బెయిల్ పిటిషన్పై విచారణను వాయిదా వేయడంతో మరోసారి కవిత బెయిల్పై ఉత్కంఠ నెలకొంది. లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవితను మార్చి పదిహేనున ఈడీ అరెస్ట్ చేసింది. దాదాపు ఐదు నెలలుగా కవిత జైల్లోనే ఉన్నారు. పలుమార్లు బెయిల్ కోసం ప్రయత్నాలు చేయగా అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. మరి కవిత బెయిల్పై సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందో అని వేచి చూడాలి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.